నమస్తే, LEADERS NEWS కి స్వాగతం. విజయనగరం జిల్లాలో తెలుగుదేశం పార్టీ దౌర్జన్యాలు ఎక్కువయ్యాయి. టీడీపీకి ఓటు వేయలేదని నెల్లిమర్ల మండలంలోని మాజీ ఆర్మీ జవాన్ ఇంటిని కూల్చివేయడం దారుణం. బొత్స సత్యనారాయణ మాజీ మంత్రి.
ఆ ఇంటిని కూలిస్తే మీకు వచ్చిన లాభం ఏంటి? పోనీ అది ఒక్కటే ఏ ఏ విజయనగరం పట్టణం మధ్యలో ఉందో అదిగో ఆటంకం ఉంది, ఇది దౌర్జన్యం ఉందని చేస్తే వేరు. ఒక మారుమూల గ్రామం ధనాన్పేట గ్రామం అంతా కలిపితే ఒక ఐదు సెంట్లు పది సెంట్లు ఐదు సెంట్లు ఉంటుంది. ఒక నిజంగా వాళ్ళు ప్రభుత్వ స్థలంలో ఉంటే వాళ్ళు అర్హులైతే అంతేగాని వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకి వాళ్ళకి తగలపరిచిన తప్పేముంది? వాళ్ళు అర్హుడు కాకపోతే నోటీస్ ఇచ్చి ఇది కాదురా బాబు అని చెప్పి అని చెప్పాలి. దేనికోసం ఇది? ఏం సాధిద్దామని మీరు రాజకీయాల రోజున అంటే ఇలాంటివన్నీ కూడా జిల్లాలో కొత్త సంస్కృతిని తేవడానికి మరి ప్రయత్నం చేస్తున్నారా? ఆలోచించండి. నేను ఆ స్థానిక ఎమ్మెల్యేని కూడా కోరుతున్నాను, ఇది కరెక్ట్ కాదు. రాజకీయాల్లో కొత్త అవుతే కొత్త అవ్వచ్చు మీరు, కానీ ప్రజా జీవితంలో ఎప్పటి నుంచో వ్యవహారాలు వ్యవహార జ్ఞానం తెలిసిన వ్యక్తులు మీరు. ఇలాంటి ప్రోత్సహించడం మాత్రం కరెక్ట్ కాదు. మన మనస్సాక్షి మనం ఆలోచన చేసుకోవాలి జిల్లాలో ఉన్న రాజకీయ నాయకులందరూ కూడా. ఇటువంటి దౌర్జన్యకాండల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్రంలో జరుగుతున్నాయి. గత నలభై ఐదు గత ఎన్నిక ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఏ విధంగా జరుగుతున్నాయో చూస్తున్నాం. కానీ అలాంటి సాంప్రదాయాలు మన జిల్లాకు రాకూడదని ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం. మాకు అవకాశం ఇచ్చిన భగవంతుడు అవకాశం ఇచ్చిన దగ్గర నుంచి కూడా అలాంటి ఇలాంటివి ఎక్కడ కూడా దరిదాపులు కూడా రానికుండా చేశాం. మా దగ్గర కూడా వచ్చే కంప్లైంట్లు, ఏ వ్యక్తి అయితే ఇప్పుడు ఆ ఊర్లో కంప్లైంట్ పెట్టారో ఆ వ్యక్తులు ఆ గ్రామాల్లో చేసిన గత పది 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 గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఏ విధంగా వాళ్ళు చేశారో అన్నీ వాళ్ళ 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 మనస్సాక్షికి వాళ్ళకి తెలుసు. ఎప్పుడైనా ఎవరు పొట్టాన్ని కొట్టడానికి కానీ, లేదా ఎవరి పైకైనా తీయడానికి కానీ, ఎవరు అవసరం ధ్వంసం చేయడానికి కానీ ఎప్పుడు ఆలోచన చేయలేదే. అవకాశం ఉన్నంత వరకు ఎదురుపడి సాయం చేయడానికి ఆలోచన చేస్తాం. రాజకీయం అంటే అది. ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు పది శభాష్ అనిపించుకోవాలి.
అలాగని నేను తప్పునొచ్చి ఒత్తాసు పలకట్లే. పాపం నేను చూశాను, నాకు ఎవరో ఒక అబ్బాయి పాపం చూడండి ఎంత దీనంగా ఉన్నదో ఇంటుంటే. ఎవరైతే ఉన్నారో ఈ ఎంగినాయుడు, ఈ ఈ జవాను, రిటైర్డ్ ఆర్మీ జవాను, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాడు, రాష్ట్రపతిని కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు. ఎంత ఈ జరిగిన దౌర్జన్యానికి.
నెల్లిమర్ల గ్రామం, నెల్లిమర్ల మండలం సార్. సార్, నేను ఆర్మీలో ఇరవై నాలుగు సంవత్సరాలు సర్వీస్ చేసి కష్టపడి కట్టుకున్న నా ఇల్లు సార్, నా కళ సార్. నా కళని ఈరోజు అందరూ అపోజిషన్ పార్టీ మీద వరకు ఎంత బలం ఉందో నాకు తెలియదు సార్. విధ్వంసం చేసి వచ్చి నా నా ఇల్లుని, నా గోడని అందరినీ కూల్చేశారు సార్. ఈరోజు నాకు మాట్లాడడానికి మాటలు రావట్లేదు చెప్పడానికి, ఎందుకంటే నేను ఇరవై నాలుగు సంవత్సరాలు ఐస్ పర్వతాల్లో కూడా సర్వీస్ చేసి వచ్చి నా ఇల్లును కూల్చుకున్నాను సార్. నేను వచ్చిన వెంటనే ఇది పవన్ కళ్యాణ్ గారు ఎవరు, చంద్రబాబు నాయుడు గారు అక్కడ చెప్తుంటారు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయడం చేద్దామని చెప్పి. ఇదే ఇదే కూటమి తాలూకా, కూటమి ప్రభుత్వం తాలూకా అరాచకాలు ఇలాగ ఉన్నాయి సార్. మీరు మాటలకు మాట అక్కడ
చూడండి, దీంతో పాటు దీంతో పాటు పాప అతని బాధని, నా బాధని
ఓకే, అలాంటిది ఈ విధంగా నాకు చేసేది సార్. राष्ट्रपति द्रौपदी मुर्मू जी आपको भी नमस्कार। आप देखिए मुर्मू जी, आप देखिए, राष्ट्रपति द्रौपदी मुर्मू जी आप देखिए, मैं फौज में सर्विस करके आए, आंध्र प्रदेश में ऐसे विध्वंस हो रहा, मेरे घर को पूरा निकाल दिया, घर दीवार गिरा दिया। ये ग्राम कंट है, अगर एनक्रोचमेंट होने से ओके, एनक्रोचमेंट वाला बहुत लोग है मेरे गांव में, उन लोग के लिए छोड़ दिया, उनको कम से कम दस पंद्रह बंदे है, लेकिन अभी पॉलिटिकल पावर है अभी, इसलिए अपना वो एगेनिस्ट चंद्र राजशेखर।
ఇది ఇది ఎంతవరకు సమంజసం చెప్పండి? ఒక రిటైర్డ్ అయిన ఆర్మీ జవాన్ వచ్చి నాలుగు నెలలు వచ్చి ఇంటికి వచ్చి ఈ విధంగా క్షోభ, ఈ విధంగా ఇది పెట్టి ఈ విధ ఈ విధంగా కూర్చొని చేయడం అనేది సమంజసమా? ఎందుకంత కక్ష? రాజకీయాలు అంటే ఒకసారి ఎమ్మెల్యేలు అయితే, ఒకసారి మంత్రులు అయితే, ఒకసారి ప్రభుత్వాలు వస్తే వ్యక్తిగతమైన కక్షలు తీసుకోవడానికి కాదు. భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని ఎదుటివారికి సాయం చేయడానికి చూసుకోవాలి.
ఒకవేళ మనకు ఎవరైనా కోపంతోనో తాపంతోనో ఏదైనా చెప్పినా దాంతో కొంత సమయం పాటిస్తూ దాంతో ఎంత గ్రావిటీ ఉంది, ఏంటి విషయం అని తెలుసుకోవాలి. నేను జిల్లా కలెక్టర్ని కూడా నేను దీంట్లో ఆక్షేపిస్తున్నాను. ఏ విధంగా మీరు పర్మిషన్ ఇచ్చారు ఒక ఆర్మీ జవాన్కి సంబంధించిన ఒక వ్యక్తిత్వాలకి ఇంటిని వచ్చి కూర్చోడానికి? మీరు కలెక్టర్ గారు కదా ఒకసారి పిలిపించుకుని అబ్బాయిని నువ్వు నువ్వు రెస్పాన్సిబుల్ పర్సనే కదా, నువ్వు ఆలోచించు బాబు అని చెప్తే అయిపోయా. ఎక్స్ సర్వీస్ మెన్ కదా. అందులో నాకు తెలియకూడుతున్నాను, ఎప్పుడైనా ఓ ముప్పై యాభై మంది పోలీసులు వెళ్ళి ఇలాంటి సంఘటనలు ఎక్కడైనా జిల్లాలో జరిగా? ఎందుకు వెళ్ళాలి అంతమంది? మన జిల్లాలో ఓ సబ్ ఇన్స్పెక్టర్ వచ్చి ఫోన్ చేసి వాళ్ళకి బాబు నువ్వు రా అంటే ఐదు నిమిషాల్లో వస్తాడు. అతను వచ్చి పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ చేసి, ఎందుకంటే లా బైండింగ్ ఉన్న వ్యక్తులు ఈ జిల్లాలో ఉన్నారు అందరూ. ప్రతి సామాన్యుడి దగ్గర నుంచి నేనైతే నమ్ముతున్న వ్యక్తిని, అందరు రాజకీయ నాయకులు కూడా ఏ పార్టీ ఆ పార్టీ నాయకులు ఆ రకంగా చాలామంది చెప్తుంటాను నేను. కానీ ఇలాంటి సంప్రదాయాలు ఏంటిది కొత్త తీసుకొస్తాను ఇలాంటివి? రాత్రి రాత్రి అయితే పగలు, పగలైతే రాత్రి వస్తుంది. దయచేసి అలాంటి సాంప్రదాయాలు మన జిల్లాలో రానివద్దు. కొద్ది సమయం పాటించండి. మన దృష్టికి ఏదైనా నాయకులు ఎన్నుకున్న ఎన్ని ఎన్నుకోబడిన నాయకుల దృష్టికి ఏదైనా వస్తే రాజకీయ కోణంతో పాటు రెండు మానవతా దృక్పథం కూడా ఆలోచన చేయండి. మన మానవులు, మనమేమి తిరుగుతున్న పక్షులను జంతువులను కాదు. మానవ కోణంలో కూడా ఆలోచన చేసి ఏదైనా కార్యక్రమం చేయాలి. అంతేగాని ఇలాంటి వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి విషయాల్ని ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు దయచేసి నేను కోరుతున్నాను.